Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలంలో ప్రపంచ సంక్రమణ వ్యాధుల దినోత్సవ సందర్భంగా పశు సంరక్షణ శాఖ మండల పశు గణన పర్యవేక్షణ కేంద్రం జీలుగుమిల్లి మండలంలో పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు సందర్శించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉచిత ర్యాబిస్ వ్యాధి నిరోధక టీకాలు తప్పనిసరిగా చేయించాలి. అలాగే గత నలభై సంవత్సరాల నుండి ఉన్నటువంటి పశు సంరక్షణ శాఖను కనీస మరమ్మతులకి కూడా గత ప్రభుత్వం నోచుకోలేదు. మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా పశు సంరక్షణ కేంద్రాన్ని నిర్మించే విధంగా చర్యలు తీసుకుంటామని సంబంధిత డీడీ గారితో, ఐటీడీఏ పిఓ గారితో మాట్లాడడం, త్వరితగతిన నిర్మాణ పనులు మొదలు పెట్టేలాగా చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఏలూరు జిల్లా కార్యదర్శి గడ్డమనుగు రవికుమార్, మండల అధ్యక్షులు పసుపులేటి రాము, సుంకవలి సాయి, పశు సంరక్షణ డాక్టర్స్, సంబంధిత అధికారులు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, విలేకరులు పాల్గొన్నారు.
ఐటీడీఏ ఫండ్స్ నేను తెప్పిస్తాను. ఎవరితో మాట్లాడాలి నాకు చెప్పండి. పిఓ గారా? ఓకే, ఒకసారి పిఓ గారికి, సార్ సార్ పిఓ గారు కాకుండా ఒకసారి. ఇది చాలా దా దారుణంగా ఉంది కదా, ఎలా వెళ్తున్నారు ఒకసారి మీరు?
వాళ్ళు అలా బయట బయట కూర్చుని అలా
అంటే ఏ టైంలో ఎక్కడ ఏం జరుగుతుందో తెలియకోకుండా పరిస్థితి ఉంది.
పడిపోతూ కూడా లోపల పాములు కూడా వచ్చేస్తున్నాయండి. ఒక్కొక్కసారి
నా ఫోన్ నుంచి చేయండి, కట్ చేయండి, ఫోన్ కట్ చేయండి. ఈరోజు నాకు సన్మానం ఏర్పాటు చేసినటువంటి మండల అధ్యక్షులు పసుపులేటి రాము గారికి, అలాగే టీడీపీ మండల అధ్యక్షులు అధ్యక్షులు సాయి గారికి, అలాగే ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి రవికుమార్ గారికి, అలాగే ములగంపల్లి పంచాయతీకి సంబంధించి శ్రీకాంత్ గారికి, శివ గారికి, రాఘవయ్య గారికి, సుబ్బరాజు గారికి, అలాగే టీడీపీ నాయకులకి ప్రతి ఒక్కరికి కూడా అచ్యుతరావు గారికి, బీజేపీ నాయకులు శ్రీను గారికి, వెంకటేశ్వరరావు గారికి, అలాగే మరికొంత మంది నాయకులకి, ప్రజలకి ప్రతి ఒక్కరికి కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా మనం ప్రభుత్వంలోకి వచ్చాం వచ్చామంటే మీ అందరి సహాయ సహకారాలతోటే. మీరందరూ కూడా ఎంతో బాధ్యతాయుతంగా పోయిన ఎన్నికలకి డబ్బులకి ప్రలోభపడుకోకుండా ఎంతో మంచిగా మన మండల వాసిని మీరందరూ గుర్తించి గుర్తించి ఈరోజు ఎన్డీఏ కూటమికి పట్టం కట్టినందుకు ప్రతి ఒక్కరు కూడా ములగలంపల్లి పంచాయతీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, అలాగే మర్చిపోయాను సర్పంచ్ రాజు గారికి, అలాగే మన ముత్యాలరావు గారు, సరే ముత్యాలరావు గారికి ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఎన్డీఏ ప్రభుత్వంలో మనం అందరం కూడా అభివృద్ధి ఉంటుంది, తప్పకుండా మన భవిష్యత్తు బాగుంటుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని మీరందరూ కూడా ఎన్డీఏ కూటమికి ఓటు వేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఏదైతే మన జీలుగుమిల్లిలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. ఈ రోజున మీరందరూ కూడా తప్పకుండా, అలాగే ఏదైతే జంతువుల నుంచి మనుషులకు సంక్రమించేటువంటి వ్యాధులను అరికట్టడానికి తప్పకుండా మీరు ఈ రోజుని, అలాగే ఈ మెడిసిన్ని తప్పకుండా మీరందరూ కూడా ఉపయోగించుకోవాలి. ఎందుకంటే మన దగ్గర ఎక్కువ పెంపుడు జంతువులు ఉంటాయి, వాటి ద్వారాగా మనకి అనేకమైన రోగాలు సంక్రమించుకోకుండా అరికట్టే విధంగా ఈ మెడిసిన్ ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా ఈ మెడిసిన్స్ ఉపయోగించుకోవాలని ప్రభుత్వం ద్వారా మేమందరం కూడా కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు జీలుగుమిల్లి మండలంలో ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేసి ఈరోజు మీ అందరికి కూడా తెలియపరిచే విధంగా మెడిసిన్స్ ప్రతి ఒక్కరు కూడా సప్లై చేయడం జరుగుతుంది. అలాగే ఏదైతే మనకి హాస్పిటల్ గత ఎన్ని సంవత్సరాలు ఉందండి, నలభై సంవత్సరాలుగా ఇదే హాస్పిటల్ని రన్ చేస్తున్నారు. తప్పకుండా మా మా ప్రభుత్వంలో రెండు మూడు నెలల్లో తప్పకుండా కొత్త హాస్పిటల్ కట్టించే ఏర్పాట్లు తప్పకుండా చర్యలు తీసుకుంటాం. ఇప్పుడే అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. ఐటీడీఏ నుంచి ప్రత్యేకమైన నిధులు ఉన్నాయి, వాటిని తప్పకుండా ఇక్కడ ప్రజలకు ఉపయోగించే విధంగా, హాస్పిటల్ బాగుపడే విధంగా ఇమీడియట్లీ ఇప్పుడే అధికారులతో మాట్లాడడం జరిగింది. నేను కూడా ఎండార్స్మెంట్ చేస్తున్నాను. తప్పకుండా ఈ హాస్పిటల్ని కొత్త హాస్పిటల్గా రూపుదిద్దుకుందాం. అలాగే ఇదే కాకుండా మన మండలాన్ని మొట్టమొదటిగా మొట్టమొదటిసారిగా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎమ్మెల్యేగా ఇక్కడ తీసుకొచ్చాం కాబట్టి ముందు ఎక్కువ ప్రయారిటీ కూడా మన మండలంలో ఉన్నటువంటి అనేకమైన సమస్యలు ఉన్నాయి. వీటిపై ప్రత్యేకమైన దృష్టి సారించి ఆ సమస్యలను వెంటనే మేము పరిష్కరిస్తున్నాం. పరిష్కరించే దిశ కూడా మేము ముందుకు వెళ్తున్నాం. అలాగే ఏ ఒక్క సమస్య ఉన్నా కూడా ఇప్పుడు కూడా అందుబాటులో ఉంటాం. మీరందరూ కూడా సమస్యల్ని పరిష్కరించే విధంగా సమస్యలను నా వద్దకు తీసుకొచ్చి మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటూ, అలాగే ఈరోజు అవకాశం ఇచ్చినటువంటి వెటనరీ ఎవరైతే డాక్టర్స్ ఉన్నారో వారందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.